Jungle. Audio Jungle.
ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయానికి కంకణ బద్దులై కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తూ ముందుకు కదులుతూ ఉన్నారు. ఆనాడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పిలుస్తుంది, రా కదలి రా అని బీసీ వర్గాలని ఆనాడు పిలిస్తే, ఆనాడు తెలుగుదేశం పార్టీ విజయానికి బీసీ వర్గాలు వెన్నుదన్నుగా నిలిచాయి. మరలా ఈనాడు చంద్రబాబు నాయుడు గారు రా కదలి రా అంటే జయహో బీసీ అంటూ బీసీ వర్గాల వారు ఈనాడు తెలుగుదేశం పార్టీని రేపు తిరిగి అధికారంలో తేవడానికి ముందుకి కదులుతూ ఉన్నారు. రేపు తెలుగుదేశం పార్టీకి పునాదులైన బీసీ వర్గాలే రేపు తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురాబోతా ఉన్నారనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. స్వాతంత్రం వచ్చిన తర్వాత బీసీలకు గుర్తింపు వచ్చింది తెలుగుదేశం పార్టీ. అది ఏనాటికి కూడా బీసీ వర్గాల వారు రిజర్వేషన్ కల్పించడం ద్వారా బీసీ వర్గాలని తెలుగుదేశం పార్టీ గుర్తించిందనే విషయాన్ని మర్చిపోవడం లేదు. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి వారు విజయం కోసం పాటుపడడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీ వర్గాలకి రిజర్వేషన్ విషయంలో ఏ విధంగా 34% నుంచి 24%కి కుదించడానికి కారణమైన ఈ ప్రభుత్వాన్ని క్షమించే దానికి ఏ బీసీ వర్గాల వారు కూడా సిద్ధంగా లేరు. అదేవిధంగా బీసీ సప్లాన్ నిధులు 76,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటే వారికి అన్యాయం చేసిన దానికి బీసీ వర్గాల వారెవరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని క్షమించడానికి సిద్ధంగా లేరు. అదేవిధంగా బీసీ వర్గాల వారికి ఏ విధమైన సహాయ సహకారాలు అందించకపోగా వారికి రుణాలు లేకుండా చేయడమే కాకుండా బీసీ వర్గాల వారి మీద 75 మంది హత్యకు గురి కాబట్టడానికి కానీ, అనేక మంది మీద అఘాయిత్యాలు చేయడానికి కానీ, అనేక మందిని 5,000 మంది పైగా బీసీ వర్గాల వారిని జైలు పాలు చేయడానికి కారణమైన ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని క్షమించడానికి బీసీ వర్గాల వారు సిద్ధం లేరు. రేపు రాబోయే ఎన్నికల్లో బీసీ వర్గాలన్నీ కూడా ఏకమై ఆనాడు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ, బీసీలని బలహీనులు కాదు బలవంతులు అని ఏ విధంగా తెలుగుదేశం పార్టీ ఆదరించిందో, తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవడం ద్వారా బీసీ వర్గాలు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ముందడుగు వేయడానికి, రేపు తెలుగుదేశం పార్టీని అధికారంలో తేయడానికి బీసీ వర్గాలన్నీ ఏకమై పోరాటానికి సిద్ధంగా ఉన్నాయని ఈనాడు తెలియజేస్తా ఉన్నారు.